అందరికీ నమస్కారం అండి. నేను Dr kandepi Raniprasad. నేను గ్రంథాలయం గురించి ఒక కవితను చదివి వినిపించబోతున్నాను. కవితా శీర్షిక గ్రంథాలయం. నా పేరేమో గ్రంథాలయం, నేనేమో నిశ్శబ్దాలయం. నా పేరేమో గ్రంథాలయం, నేనేమో నిశ్శబ్దాలయం. Shakespeare, Shelley, Keats, Viswanatha, Sri Sri, Krishnasastri, Tulsi, Rahim, Kabir ఎవరైనా సరే భాషా భేదం లేదు నాకు, అందరి గురించి తెలుసు నాకు. Shakespeare, Shelley, Keats, Viswanatha, Sri Sri, Krishnasastri, Tulsi, Rahim, Kabir ఎవరైనా సరే భాషా భేదం లేదు నాకు, అందరి గురించి తెలుసు నాకు. నా పేరేమో గ్రంథాలయం, నేనేమో నిశ్శబ్దాలయం. బుద్ధుడు, భుట్టో, చంద్రుడు, ఇంద్రుడు, అమెరికా, ఆఫ్రికా, భారతం, బైబిల్ చరిత్రలన్నీ ఉంటాయి నా దగ్గర, మత మౌఢ్యం లేదు నా వద్ద. బుద్ధుడు, భుట్టో, చంద్రుడు, ఇంద్రుడు, అమెరికా, ఆఫ్రికా, భారతం, బైబిల్ చరిత్రలన్నీ ఉంటాయి నా దగ్గర, మత మౌఢ్యం లేదు నా వద్ద. నా పేరేమో గ్రంథాలయం, నేనేమో నిశ్శబ్దాలయం. హిమాలయం హైటును పసిఫిక్ లోతును చెప్పగలను, న్యూటన్ గురించి ఐన్స్టీన్ గురించి చెప్పగలను. హిమాలయం హైటును పసిఫిక్ లోతును చెప్పగలను, న్యూటన్ గురించి ఐన్స్టీన్ గురించి చెప్పగలను. పలక నుండి ఫ్లాపీ దాకా, అమీబా నుండి జనాభా దాకా ప్రతి దాని గురించి చెప్పగలను నేను, ప్రతి వారికి ఉపయోగపడతాను నేను. ప్రతి దాని గురించి చెప్పగలను నేను, ప్రతి వారికి ఉపయోగపడతాను నేను. నా పేరేమో గ్రంథాలయం, నేనేమో నిశ్శబ్దాలయం. ధన్యవాదాలండి.